ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ భారతీయ జనతా పార్టీ అధ్యక్షురాలిగా, చీఫ్గా పురంధేశ్వరి ఉన్నారు. అయితే పురంధేశ్వరి ఎంతవరకు భారతీయ జనతా పార్టీలో పార్టీకి సంబంధించి తీసుకునే నిర్ణయాల్లో పార్టీని బలోపేతం చేయడంలో సక్సెస్ అవుతున్నారు అనేది ఇక్కడ మేజర్ ప్రశ్న. కానీ ఆమె ఒక వ్యూహాత్మక మౌనం అయితే వహిస్తున్నారు. వ్యూహాత్మక మౌనంతో ముందుకు వెళ్తున్నారు. పార్టీలో ఎవరేం చేసినా పెద్దగా పట్టించుకోవట్లేదు. కనీసం సభ్యత్వ నమోదు కార్యక్రమాల విషయంలో కూడా పెద్దగా సక్సెస్ అవ్వట్లేదు ఆంధ్రప్రదేశ్ భారతీయ జనతా పార్టీ అనేది. ఎందుకంటే ఆదినారాయణ రెడ్డి దగ్గర నుంచి సీఎం రమేష్ వరకు, సుజనా చౌదరి దగ్గర నుంచి కామినేని శ్రీనివాస్ వరకు కూడా ఎవరి దారిలో వాళ్ళు ప్రయాణిస్తున్నారే తప్ప ఎక్కడా కూడా పురంధేశ్వరి గారి మాట లెక్క చేయట్లేదు అనే వాదన గుసగుసలు పార్టీలో చాలా బలంగా వినిపిస్తున్నాయి. అలాగే గతంలో ఈమె ప్లేస్లో ఇంతకు ముందు అధ్యక్షుడిగా చక్రం తిప్పిన సోము వీర్రాజు కూడా ఇప్పుడు అసలు ఎక్కడున్నారో ఎవరికి కనిపించట్లేదు. ఆయన కూడా పెద్దగా ఎక్కడ మాట్లాడట్లేదు. వైసీపీ హయాంలో తరచుగా ఆయన మీడియా ముందుకు వచ్చేవారు. అలాగే విష్ణువర్ధన్ రెడ్డి కూడా ఎక్కడికక్కడ మాట్లాడేవారు. ఆయన అధికార పార్టీని విమర్శించేవారు. ఇప్పుడు ఆయన కూడా ఎక్కడ కనిపించట్లేదు. సోము వీర్రాజు కనిపించట్లేదు, విష్ణువర్ధన్ రెడ్డి కనిపించట్లేదు. మాట్లాడే నాయకులు, వాయిస్ ఉన్న నాయకులు ఇప్పుడు ఎక్కడో కనిపించట్లేదు. పెద్దగా డిబేట్లు కూడా ఎక్కడ పాల్గొనట్లేదు. ఎక్కడో అక్కడక్కడ పాతూరు నాగభూషణం ఇలాంటి వాళ్ళు కొంతమంది కనిపిస్తున్నారు తప్ప, ఆయన కూడా మీడియాకు సంబంధించి ఏదో ఇచ్చారు హోదా, కనిపిస్తున్నారు తప్ప అంతకుమించి ఎవరు కనిపించట్లేదు. అయితే ఇప్పుడు ఎవరు ఈయన మాత్రం కనిపిస్తున్నారు. ఎవరు? విష్ణుకుమార్ రాజు. ఆయన మాత్రం బీజేపీ, ఆయన కూడా ఒకసారి ఏం చేస్తున్నారు, బీజేపీ కార్యక్రమాల కంటే టీడీపీ కార్యక్రమాలు ఎక్కువ కనిపిస్తున్నారు అనేది వాళ్ళ పార్టీలోనే చెప్పుకుంటున్నమాట. అలాగే పార్టీ అధిష్టానం చెప్పినట్టు సభ్యత్వ నమోదు కూడా ఎవరు ఇనిషియేట్గా తీసుకుని ముందుకు తీసుకెళ్ళట్లేదు, దాంట్లో పెద్ద రికార్డులు అయితే ఏం సృష్టించట్లేదు అనేది. అంటే ఇక్కడ ఒక రకంగా బీజేపీ పరిస్థితి అటు కాయా కాదు ఇటు పిందు కాదు అన్నట్టుగా తయారైపోయింది. ఎవరు పట్టించుకోలేని పరిస్థితి ఒక రకంగా. ఒకప్పుడు అదేంటది అంతర్వేది రథం ఘటన జరిగినప్పుడు చూసుకుంటే, అలాగే విజయనగరం జిల్లాలో రామతీర్థం ఘటన చూసుకున్నా అప్పుడు బీజేపీ స్పందించింది చాలా వేగంగా అప్పుడు హిందూ దానికి సంబంధించి. అలాగే ఇప్పుడు ఆ నాయకులు కూడా ముందుకొచ్చి మాట్లాడారు. కానీ ఇప్పుడు తిరుపతి లాంటి అతిపెద్ద ఘటన జరిగితే ఓకే, పురంధేశ్వరి గారు మాట్లాడారు, దాని మీద ఏదో కమిటీ విచారణ చేయండి అని ఒక వార్త అయితే వచ్చింది, చిన్నది లోపల ఎక్కడో చూశాను నేను, మాట్లాడలేదు అనడానికి ఏం లేదు. కాకపోతే అది పెద్దగా ఎవరికి రీచ్ అవ్వలేదు. ఏదో ఒక ఎక్స్లో ఒక పోస్ట్ పెట్టారంట, అది కూడా ఒక ఎక్స్లో ఒక పోస్ట్ పెట్టి ఒక నాలుగు ముక్కలు అంతేగాని బాధిత కుటుంబాలను కానీ, లేదంటే గాయపడిన వాళ్ళని కానీ రుయా ఆసుపత్రికి వెళ్ళి పరామర్శించడం కానీ ఏమీ చేయలేకపోయారు. బీజేపీ చీఫ్గా ఉండి, అది కూడా ఒక హిందుత్వాలయం, అతిపెద్ద పుణ్యక్షేత్రం రాష్ట్రంలో, అంత పెద్ద ఘటన జరిగితే, టీటీడీ చరిత్రలో ఎప్పుడూ జరగలేని ఒక అతిపెద్ద ఘటన జరిగితే, కనీసం భారతీయ జనతా పార్టీ అధ్యక్షురాలుగా ఉన్న, చీఫ్గా ఉన్న పురంధేశ్వరి గారు ఇమీడియట్గా స్పాట్లో అక్కడికి వెళ్ళలేకపోయారు, వాళ్ళని పరామర్శించలేకపోయారు. ఏదో ఎక్స్లో ఒక పోస్ట్ పెట్టేసి సైలెంట్గా ఉన్నారు అనేది. ఇది వ్యూహాత్మక మౌనమా, ఇది పార్టీకి మంచా చెడా అనేది ఆ పార్టీ నాయకులు ఆలోచించుకోవాలి.